Rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో అద్దె కట్టలేక ఓ కుటుంబం రోడ్డున పడింది. హనుమాజీపేట గ్రామానికి చెందిన రామిని వరలక్ష్మి, ఆమె కూతురు మానస గత కొన్ని సంవత్సరాలుగా vemulawada లో ఓ అద్దె ఇంట్లో కిరాయి ఉంటున్నారు. పట్టణంలో ఓ బట్టల దుకాణంలో పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ మధ్యకాలంలో పని కోల్పోవడంతో గత కొన్ని రోజులుగా ఆర్థిక ఇబ్బందులు పడుతూ అద్దె కట్టలేక మంగళవారం సాయంత్రం ఇల్లు ఖాళీ చేసి మండల పరిషత్ కార్యాలయం ముందు కట్టుబట్టలతో వచ్చి ఉంటున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమను ప్రభుత్వం ఆదుకోవాలని, కనీసం ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి కరువయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆఫీస్ అనుకున్నారా లేకపోతే పోయి ఇక్కడ మాకు చెప్పచ్చు కదా, ఇక్కడ వీళ్ళు పెట్టంగా ఇది అందరికీ సమానం లేదు.
చేస్తారు. పెట్రోల్ కూడా ఒక
పేరు వరలక్ష్మి, గ్రామీణ వరలక్ష్మి. మాకు కిరాయిలు బాగా అవుతున్నాయి. ఆమె హెల్త్ మంచిగా లేదు. నేను వాళ్ళు ఎన్ని ఎలా కొట్టిర్రు సారు ఇంట్లో పెట్టుకోమని అన్నాడు. పెట్టుకోమంటే నేను పెట్టుకున్నాను సార్.
ఏ సార్ పెట్టుకోమన్నాడు?
నాకు ఇల్లు దొరికేదాకా, కిరాయి దొరికేదాకా.
సార్ ఇక అందున్న సార్ అంటే నేనే వచ్చి ఇక్కడ ఉన్నాను. అందుకు ఇల్లు లేదు. మేము బాగా బీదవాసులం. మాకు ఇల్లు కావాలని మేము అది చేస్తున్నాం. మేము మరి చెట్టు కింద బిచ్చం లెక్క అయింది సార్. సార్ మీకు దండం పెడతాం. మరి మరి మీరు ఏమి సాయం చేస్తారో, ఏం చాకరీ చేస్తారో, ఏం చేయరు చేయరు సార్.
ఆయన షాప్లో వర్క్ చేస్తుండే,
ఇక్కడ
ఇక్కడ గంప దుకాణంలో చేసిండు కొన్ని రోజులు.
ఆ, ఆ,
అంటే అక్కడ నుంచి ఆయన ఇంట్లో పైసలు తెపో, ఇంటికి కిరాయి చక్కగా చూసుకోపో, కిరాయి తెపో, ఏం తెపో, ఇక వేరేటోళ్ళకి పెట్టుకున్నా ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను గట్ల పెట్టుకుంటున్నావా అని నేను గొడవ చేసిన.
ఇప్పుడు నీ పెళ్ళి అయినప్పుడు ఈయనే ఉన్నావా లేకపోతే మొన్న వచ్చిర్రు, అంతకుముందు వచ్చిర్రు?
సార్ ఏం లేదు.
సార్ నా పెళ్ళి అయినప్పుడు ఇక్కడనే ఉన్నాం.
ఆయన ఇక్కడనే ఉన్నాడు.
సార్ ఇక్కడనే ఉన్నాను, నాలుగు సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ వెళ్ళిపోయాను.
నువ్వు ఈయనే ఉ- ఆ, అదే ఇక్కడ ఉన్నప్పుడే నన్ను చూసి పెళ్లి చేసిర్రు నీకు.
అవును సార్.
ఆయన ఇక్కడ
లేపో, ఇక మమ్మల్ని మంచిగా చూసుకున్నా పో, ఎప్పుడు కిరాయి కొట్టుడు తిట్టుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇక నేనేం చేసినా, నువ్వు ఇంటికి తెత్తలేవు డబ్బులు, ఏం చేస్తున్నావు అని నేను లొల్లి చేసిన.
ఉమ్,
లొల్లి చేస్తే చక్కగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పారకపోయిండు. నువ్వు అట్లా పారకపోతున్నావు అని నేను ఇక్కడ నుంచి సామాన్ చదువుకొని మా అత్తగారి ఇంటికి వెళ్ళినా.
ఉమ్,
పదిహేను రోజులు మంచిగా ఉన్నాడు.
ఉమ్,
నాకు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్ చూపించమంటే చూపించలేడు సార్.
ఉమ్,
చూపించకుండా ఇక కథ మమ్మల్ని వదిలేసిండు. పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని వదిలేసిండు సార్.
ఉమ్.
ఎన్ని రోజుల నుంచి నువ్వు మీ అమ్మ దగ్గర ఉంటున్నావు?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు మీ అమ్మ దగ్గర ఉంటున్నావు. పిల్లలను చదివించుకుంటూ, పిల్లలు చదువుతున్నారా బడికి?
పిల్లలు స్కూల్కి పోతలేరు సార్. ఆధార్ కార్డు లేని చేంజ్ చేసుకుంటున్నారు.
ఆధార్ కార్డు లేదా మరి నీకు?
సార్ లేదు
ఎంత కిరాయి అది?
సార్. మూడు వేలు మూడు వేలు అంటే నేను బీడీలు చేసుకుంటా, అదో ఏదో చేసుకుంటా కట్టినా.
ఆ.
ఇప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది ఇక.
అంటే అంతకుముందు అంటే ఈ ఈ మొదటి నుంచి బిల్డింగ్ చేసినావా, ఏమైనా పని చేసినావా?
సార్ షాప్లో చేసిన సరస్వతిలో, బద్దిపోచమ్మ దగ్గర
ఎక్కడ? ఎక్కడ సరస్వతి? సరస్వతి ఏంటిది అది?
బట్టల షాప్
ఇప్పుడు లేదా?
సార్ ఉంది. కానీ పోతాడు కానీ చక్కగా జీతం ఇస్తలేడు, పోతలేడు.
ఆ. మెయిన్ రోడ్లో చేసినావా, బద్ది పోచమ్మ సందులో చేసినావా?
బద్దిపోచమ్మ మెయిన్ రోడ్లోనే.
చేసినావా? జీతం ఇస్తున్నా బంద్ చేసినావా?
అవును సార్. మా అమ్మ సార్ కొన్ని రోజులు పనిచేసింది ఇక్కడ మన వంశీ స్కూల్ ఆయమ్మ పనిచేసింది.
అచ్చా అచ్చా.
మాకు డబుల్ బెడ్రూమ్ కావాలని కోరుకుంటున్నాం సార్. మాకు బాగా ఇబ్బంది అవుతుంది.